ఆరోగ్యానికి మఖానా లేదా చనా ఏది ఉత్తమం అనేది తెలుసుకుందాం. మఖానా, నానబెట్టిన చనా రెండు పోషకాలతో నిండిన అద్భుతమైన స్నాక్స్. మఖానా కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ కు మంచి వనరు. ఇది తేలికగా జీర్ణమవుతుంది, తక్కువ క్యాలరీలు కలిగి ఉంటుంది. బరువు తగ్గాలనుకునే వారికి, మధుమేహ వ్యాధిగ్రస్తులకు ఇది మంచి ఎంపిక. కడుపు నిండుగా ఉంచుతుంది. అలాగే నానబెట్టిన చనా protein, iron, fibre, vitamin B six, phosphorus కు అద్భుతమైన మూలం. ఇది శరీరానికి శక్తిని కూడా అందిస్తుంది. కండరాల నిర్మాణానికి సహాయపడుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. చనాను నానబెట్టడం వల్ల పోషకాలు మెరుగ్గా శోషించబడతాయి. ఇక జీర్ణక్రియ సులభం అవుతుంది. పిల్లలు, వృద్ధులు, చురుకైన వ్యక్తులకు ఇది చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. రెండు ఆరోగ్యానికి మేలు చేస్తాయి. అయితే బరువు తగ్గడానికి తేలికైన, సులభంగా జీర్ణమయ్యే చిరుతిండి కావాలంటే మఖానా మంచిది. ఎక్కువ ప్రోటీన్, ఐరన్ కావాలంటే చనా ఉత్తమం. రెండింటిని సమతుల్యంగా ఆహారంలో చేర్చుకోవటం వల్ల పూర్తి ప్రయోజనాలు పొందవచ్చు. మీ అవసరాలకు అనుగుణంగా ఎంచుకోండి. దేన్నైనా మీ ఇష్టం అది.